గోదావరిఖని మెయిన్ చౌరస్తా సమీపంలో పలువురు వ్యాపారులు తాత్కాలికంగా ఏర్పాటు చేసుకున్నటువంటి షెడ్లను సోమవారం సాయంత్రం మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు కూల్చివేశారు. నగర అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా షాపులు కోల్పోయిన వ్యాపారులు పలువురు మెన్స్ క్లబ్ పక్కన తాత్కాలికంగా షెడ్లను ఏర్పాటు చేసుకున్నారు. అయితే ఈ కట్టడాలను అక్రమ నిర్మాణాలుగా పేర్కొంటూ కార్పొరేషన్ శాఖ అధికారులు షెడ్లను నేలమట్టం చేశారు. కార్పొరేషన్ శాఖ చేపట్టిన ఈ చర్యతో సంబంధిత వ్యాపారులు ఆర్థికంగా తీవ్ర నష్టాలకు గురికావాల్సి వచ్చింది. తాత్కాలిక షెడ్ల నిర్మాణానికి తొలుతగా అనుమతి ఇచ్చి తీరా నిర్మాణాలు పూర్తి అయ్యాక కూల్చివేయడం ఎంతవరకు సమంజసమని బాధిత వ్యాపారులు వాపోయారు. ఇక్కడ చేపట్టిన నిర్మాణాలు ఒకవేళ అక్రమమే అయినా నిర్మాణాలు కొనసాగుతున్న సమయంలో కార్పొరేషన్ శాఖ అధికారులు ఎందుకని స్పందించలేదని ప్రశ్నలు పలువురు నుండి ఉత్పన్నమవుతున్నాయి.
కత్తెర షాప్ అది మనకు ఉండుడే అన్న ఉంచుడే డబ్బాలు వేసుకున్నాం మనం. వాళ్ళ లెక్క మనం మాట వినలే, అన్న మాట విన్నాం మనం. రేకుల డబ్బా వేయించుకున్నాం అరవై వేలు పెట్టి.
మాకు తాత్కాలికంగా షా మాకు తాత్కాలికంగా షాపులు కట్టుకోమని చెప్పి జాగా చూపించారు. కాంగ్రెస్లో చూపించారు జాగాలు. అయితే కట్టుకున్నాం. నెల రోజులు నెల రోజులు పట్టింది కట్టుకోవడానికి. మున్సిపాలిటీ వాళ్ళు కానీ వాళ్ళందరూ కూడా టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ కానీ వచ్చి చూసుకుంటా రెగ్యులర్గా చూసుకుంటా వేరు తప్ప అవి కట్టుకునేదాకా వెయిట్ చేసారు. కట్టుకున్నాక వాళ్ళకి షిఫ్ట్ చేసి షిఫ్ట్ చేసుకొని ఆ తర్వాత మేము ఈ టైలర్లు కూలుస్తామని చెప్పి మా టైలర్లు కూల్చారు, షాపులు కూల్చారు, అన్నీ చేసారు. ఇప్పుడు మార్చుకున్నాం. మార్చుకొని కనీసం వారం రోజులు కూడా అయితే లేదు. ఈ వారం రోజులు కాకముందే మళ్ళా మొన్న వచ్చి చెప్పారు మీ ఊల కొడతామని చెప్పి. ఎందుకు అంటే టైలర్ లెక్కలనే వేసుకోవాలంటే టెంపరీ వేసుకున్న టైలర్ లెక్కలనే వేసుకోవాలి.
కట్టిస్తుందా మాకేమన్నా? మరి ఎవరు కట్టిస్తారు?
సుమారుగా ఎన్ని దుకా ఎన్ని షాప్స్ ఉన్నాయి సుమారుగా?
సుమారుగా పన్నెండు షాపులు, పన్నెండు షాపులు.
పన్నెండు షాపులా? అంటే వివిధ షాపులు రకరకాల.
రెగ్యులర్గా టౌన్ ప్లానింగ్ ఆఫీసర్లు కూడా వీళ్ళకు టౌన్ ప్లానింగ్ ఆఫీసర్లు కూడా సిబ్బందిని రోజు తోలిరు, రోజు తోలి చూపించారు, రిపోర్ట్ కూడా తీసుకున్నారు వాళ్ళు. రెగ్యులర్గా రిపోర్ట్ తీసుకున్నారు. షాపులు కట్టేటప్పుడు అందరు చూసారు, అందరికీ తెలుసు. సింగరేణి వాళ్ళు కూడా వచ్చి చూసిపోయారు, ఆ వీళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు కూడా వచ్చి చూసిపోయారు. మాకైతే అన్యాయం జరిగింది. మాకు మరి ఎవరు న్యాయం చేస్తారు అనేది మీరే చెప్పాలి. ఎందుకంటే టౌన్ ప్లానింగ్ ఆఫీసర్లు చూసుకుంటా కళ్ళు కనవరలేదా వాళ్ళకు?
టౌన్ ప్లానింగ్ వాళ్ళు మీకు చెప్పారంట కదా కట్టద్దు అని చెప్పేసి,
టౌన్ ప్లానింగ్ ఆఫీసర్లకు కట్టుకున్నాం కట్టుకున్నాం కదా, కట్టుకోమని చెప్పారు, వాళ్ళే చూపించే ప్లేసు.
కట్టుకోమని చెప్పారా వాళ్ళు? ప్లేస్.